శ్రీ అహోబిలం చరిత్ర. హిరణ్యకశ్యపుడు, కశ్యప ఋషి కుమారుడు, తన అమరత్వాన్ని నిర్ధారించడానికి నిర్దిష్ట వరాలను కోరాడు మరియు ఈ వరాల కారణంగా రాక్షస శక్తులను పొందాడు. రాక్షసుడిని నాశనం చేయడానికి విష్ణువు నరసింహ, సగం మనిషి మరియు సగం సింహం యొక్క సంక్లిష్ట రూపం గా అవతరించాడు. అహోబిలం అనేది రాక్షసుడు హిరణ్యకశిపుని రాజభవనం యొక్క ఖచ్చితమైన స్థానం. దీనిని నరసింహుడి పురాణ కథలు చెబుతున్నాయి. ఈ ప్రదేశంలో ఇప్పటికీ రాక్షసుడి రాజభవనం యొక్క అవశేషాలు మరియు శిథిలాలు ఉన్నాయి. దేవుడు ఉద్భవించిన స్తంభం దాని మూలరాయి ద్వారా గుర్తించబడింది మరియు కొండపైకి దాదాపు నిలువుగా ఎక్కడం తర్వాత చేరుకోవచ్చు. దేవుడు స్తంభాన్ని పగలగొట్టడం మరియు తరువాత దేవుడు దాని నుండి పైకి లేవడం వల్ల మొత్తం పర్వతం రెండుగా విడిపోయిందని నమ్ముతారు. స్తంభం యొక్క మూలరాయి కొండ అంచున ఉంది. రెండు కొండల మధ్య చీలిక వంటి లోతైన లోయ ఉంది. దిగువ అహోబిలం ఆలయ దేవతను తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు తన వివాహానికి ముందు స్వయంగా ప్రతిష్ఠించాడని చెబుతారు, ఎందుకంటే ఎగువ అహోబిలం ప్రభువు ఉగ్ర కోప రూపాన్ని కలిగి ఉంటాడు. చుట్టుపక్కల కొండలలో పాములేటి నరసింహస్వామి వంటి అనేక నరసింహ దేవాలయాలు ఉన్నాయి. ఇవి స్థానిక జనాభాలో ప్రసిద్ధి చెందాయి. నరసింహస్వామి ఉగ్రమూర్తి, దూకుడు రూపం, శాంతమూర్తి, ప్రశాంత రూపం, యోగమూర్తి, తపస్సులో మరియు కళ్యాణమూర్తి తన భార్య శ్రీచెంచు లక్ష్మితో వివిధ రూపాల్లో కనిపిస్తాడు.